చేసిన తప్పునకు పాప పరిహారం చేసుకోకుండా YCP నాయకులు ఎదురుదాడికి దిగుతున్నారని శాప్ ఛైర్మన్ రవినాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. నెయ్యి కల్తీ జరిగినట్లు నివేదికల్లో స్పష్టమవుతున్నా మాట మారుస్తున్నారని ధ్వజమెత్తారు. సిట్ నివేదికలో 80% వాస్తవాలు వెలుగులోకి వచ్చాయని, మిగిలిన 20% వాస్తవాలు త్వరలోనే బయటకు వస్తాయన్నారు.
స్వామివారి పవిత్రత విషయంలో తప్పులు జరిగాయి, తప్పులు చేశారు. పాప పరిష్కారం చేసుకోవాలన్న ఆలోచన కూడా లేకుండా వితండవాదానికి దిగారు, ఎదురు దాడి చేస్తున్నారు. అసలు మొత్తం ఏదైతే సప్లిమెంటరీ రిపోర్ట్ ఉందో టోటల్ డ్రాఫ్ట్ మీకు కూడా అర్థం కావాలి ఏం జరిగింది. దీంట్లోనే 80% వాస్తవాలు బయటపడ్డాయి. ఆ 20% వాస్తవాలు ఇంక బయటపడతాం, వదిలిపెట్టాం. ఎన్డీడీబీ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్టు ఆధారంగా ఆ రోజు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా మాట్లాడారు. దాన్ని ఎలా వీళ్ళు వక్రీకరించారంటే చంద్రబాబు నాయుడు గారే పాపాలు చేశారని రివర్స్ అటాక్.